ఇశ్రాయేలీయులు దేవుని పరిశుద్ధమైన, ప్రతిష్ఠింపబడిన, ప్రత్యేకమైన జనముగా ఉండినట్లు మరియు వారు దేవుని ఆరాధించి ఆయనతో జీవితకాలమంతయు ఐక్యపరచబడి జీవించినట్లు యెహోవా సీనాయి కొండ మీద మోషే ద్వారా అనేకమైన ఆజ్ఞలను ఇశ్రాయేలీయులకు ఇచ్చెను. వాటిని లేవీయ కాండమునందు మనం చూడగలం. మరియు సీనాయి అరణ్యమందలి ప్రత్యక్షపు గుడారంలో యెహోవా మోషేతో ఇట్లనెను, కనాను ప్రయాణమునకు ముందు 20 సంవత్సరములకు పైబడి యుద్ధమునకు అర్హత గల వారిని లెక్కించుము. మరియు ఇశ్రాయేలీయుల ప్రయాణ క్రమమును వారు పాళెములో దిగుటను గూర్చి దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం మోషే వ్రాసెను. మోషే మందిరమును నిలబెట్టడం ముగించి దాన్ని అభిషేకించి ప్రతిష్ఠించి దాని ఉపకరణములను, బలిపీఠమును, దాని పాత్రలన్నిటిని అభిషేకించి ప్రతిష్ఠించిన దినమున ఇశ్రాయేలీయుల గోత్ర ముఖ్యులను, ఇశ్రాయేలీయులను ప్రధానులు అర్పణలను తెచ్చిరి. మోషే యెహోవాతో మాట్లాడుటకు ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసం మీదనున్న కరుణాపీఠముల నుండి, అనగా రెండు కెరూబుల నడుమ నుండి తనతో మాట్లాడిన యెహోవా స్వరమును మోషే వినెను. అతడు ఆయనతో మాట్లాడెను. మరియు దీప వృక్షమును వెలిగించాల్సిన రీతిని, లేవీయులను శుద్ధి చేయాల్సిన విధానమును, వారు సేవకు ప్రవేశించవలసిన వయసును దేవుడు మోషే ద్వారా సెలవిచ్చెను. ఐగుప్తు నుండి వచ్చిన తరువాత 2వ సంవత్సరం మొదటి నెలలో యెహోవా సీనాయి అరణ్యమందు పస్కా పండుగను ఆచరించమని మోషేతో చెప్పెను. మోషే ద్వారా యెహోవా చెప్పిన మాటను బట్టి ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞను అనుసరించి నడచిరి. తర్వాత ఇశ్రాయేలీయులు మోషే నాయకత్వంలో సీనాయి అరణ్యము నుండి పారాను అరణ్యమునకు వచ్చిరి. మోషే మామైన ఇత్రో కుమారుడగు హోబాబుతో మోషే, యెహోవా మాకిచ్చుదనని సెలవిచ్చిన స్థలమునకు మాతో కూడా రమ్ము, మరియు మేము మీకు మేలు చేసేదమని అనెను. అందుకతడు, నేను రాను, నా దేశమునకును నా వంశస్థుల యొద్దకును వెళ్ళదనగా మోషే, దయచేసి మమ్మను విడవకుము, ఎట్లనగా ఈ అరణ్యమందు మేము దిగవలసిన స్థలము నీకు తెలిసి ఉన్నది, మరియు మాతో నీవు వచ్చిన యెడల యెహోవా మాకు ఏ మేలు చేయునో ఆ మేలును బట్టి నీకును మేలు చేసేదమనెను. వారు యెహోవా కొండ నుండి 3 దినముల ప్రయాణం చేసిరి. ఆ మందసము సాగినప్పుడు మోషే, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోదురుగాక, నిన్ను ద్వేషించువారు నీ ఎదుట నుండి పారిపోదురుగాక అనెను. మందసము నిలిచినప్పుడు యెహోవా ఇశ్రాయేలీయుల వేవేల మధ్యకు మరల రమ్మని మోషే చెప్పెను. జనులు ఆయాసమును గూర్చి సణుగుకొనుచుండగా అది యెహోవాకు వినబడినప్పుడు ఆయన కోపము ఇశ్రాయేలీయుల పైన రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాళెంలో ఒక కొన దహింపసాగెను. జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను.
వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలులు మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టెదరు, కాక మా కనునెదుట మరి ఏమీ లేదని చెప్పుకొనిరి. జనులు ఎవరి గుడారపు ద్వారమునొద్ద వారు ఏడవగా మోషే వినెను. యెహోవా కోపము బహుగా రగులుకునెను. వారు ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా ఉండెను. కాగా మోషే యెహోవాతో ఇట్లనెను, నీవేళ నీ సేవకుని బాధించితివి? నా మీద నీ కటాక్షము రానీక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా? ఈ సర్వ జనమును గర్భమును ధరించితినా? నేను వీరిని కంటినా? పాలిచ్చి పెంచుడు తండ్రి పసిపిల్లలు మోయినట్లు నేను వీరి తండ్రులకు ప్రమాణపూర్వకముగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మున ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు. ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసం నాకెక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసమని అడుగుచున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరింపలేని భారము. నీ నాకిట్లు చేయదలచిన యెడల నన్ను చంపుము, నా మీద నీ కటాక్షం వచ్చిన యెడల నేను నా బాధను చూడకుండానట్లు నన్ను చంపుము. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు అధిపతులనియు నీ వెరిగిన ఇశ్రాయేలుల పెద్దల నుండి 70 మంది మనుషులను నా యొద్దకు పోగుచేసి ప్రత్యక్షపు గుడారమునకు వారిని తోడుగా రమ్ము. అక్కడ వారు నీతో కూడా నిలవబడవలెను. నేను దిగి అక్కడ నీతో మాట్లాడెదను, మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను. ఈ జనుల భారమును నీవు ఒంటిగా మోయకుండానట్లు వారు దానిలో ఒక పాలు నీతో కూడా భరింపవలెను. ఆ తర్వాత మోషే ఇశ్రాయేలీయులతో, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి, దేవుడు మీకు మాంసమిచ్చును, నెల దినములు మీరు తిందురనెను. అలాగనే యెహోవా సెలవిచ్చిన ప్రకారం మోషే 70 మందిని పోగుచేసి గుడారము చుట్టూ వారు నిలవబెట్టగా యెహోవా మేఘములు దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ 70 మంది పెద్దల మీద నిలువుగా వారును ప్రవచించిరి. కానీ మరలా ప్రవచించలేదు. ఆ తర్వాత వారు పాళంలోనికి వెళ్ళిరి. మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకుని ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధంగా మాట్లాడిరి. వారు, మోషే చేత మాత్రమే యెహోవా పలికించినా ఆయన మా చేతను పలికించలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. మోషే భూమి మీదున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. యెహోవా, మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే అహరోను మిర్యాములకు ఆజ్ఞ ఇచ్చెను. ఆ ముగ్గురు రాగా యెహోవా మేఘస్తంభంలో దిగి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండినెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదనను. యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను. మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమ వంటి తెల్లని కుష్ఠము గలదాయెను. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్ఠగలదిగా కనబడెను.
అప్పుడు అహరోను వారి పాప విషయమే పశ్చాత్తాపడగా మోషే ఎలుగెత్తి, దేవా, దయచేసి ఈమెను బాగుచేయమని యెహోవాకు మొరపెట్టెను. అప్పుడు దేవుడు ఆమె పాళము వెలుపల 7 దినములు ప్రత్యేకంగా ఉండవలెను, తర్వాత ఆమెను చేర్చుకునవలెను. కాబట్టి మిర్యాము 7 దినములు పాళెం వెలుపలనే గడిపెను. తర్వాత జనులు హజేరోతు నుండి సాగి పారాను అరణ్యంలో దిగిరి. మోషే యెహోవా మాట చొప్పున ఇశ్రాయేలీల ఒక్కొక్క గోత్రము నుండి ఒక్కొక్క ప్రధానుని పారాను అరణ్యము నుండి కనాను దేశమును వేగచూచుటకై పంపెను. వారు వెళ్ళి ఆ దేశమును 40 దినములు వేగచూచి తిరిగి వచ్చిరి. వారిలో 10 మంది చెడ్డ సమాచారమును చెప్పిరి. ఆ సమాచారాన్ని వినిన ఇశ్రాయేలీయులందరూ మోషే అహరోనులపై సణిగిరి. మరియు వారు ఐగుప్తునకు తిరిగి వెళ్ళుటకై మాట్లాడుకొనగా మోషే అహరోనులు ఇశ్రాయేలీయుల సర్వ సమాజం ఎదుట సాగిలపడిరి. అయితే వారితో కూడా వెళ్ళినటువంటి కాలేబు, యెహోషువయు ఇశ్రాయేలీయులకు మంచి సమాచారము చెప్పినప్పటికీ ఇశ్రాయేలీయులను నమ్మక వాళ్ళని రాళ్లతో కొట్టి చంపవలని అనుకొనుచుండగా ప్రత్యక్షపు గుడారములో యెహోవా మహిమ ఇశ్రాయేలీయులకందరికీ కనబడెను. దేవుడు ఇశ్రాయేలీయుల అలక్ష్యమును బట్టి తెగుల చేత హతము చేయాలని మోషేతో చెప్పగా మోషే యెహోవాతో మాట్లాడి ఇశ్రాయేలీయుల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా యెహోవా మోషే మాట చొప్పున క్షమించెను. మరియు యెహోవా ఇశ్రాయేలీయులకు, మీరు కనాను దేశంలోనికి ప్రవేశించిన తర్వాత యెహోవాకు ఇంపైన సువాసన గల హోమార్పణమును అర్పింపవలననియు, ఆ హోమార్పణమును అర్పించు విధానమును సామాగ్రిని గురించి, మరియు మీరు ఆహారము తినినప్పుడు మొదటి పిండి ముద్దలో నుండి ప్రతిష్టార్పణమును యెహోవాకు అర్పింపవలననియు మోషే ద్వారా సెలవిచ్చెను. అదేవిధంగా తెలియక చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తమును గుర్చు, తెలిసి చేసిన పాపమునకు గుర్చిన శిక్షను గుర్చు యెహోవా మోషేకు సెలవిచ్చెను. మరియు దేవుని ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకుని ఇశ్రాయేలు ప్రజలు ప్రభునకు ప్రతిష్ఠులుండినట్లు వారి బట్టల అంచుల కుచ్చుల మీద నీలి సూత్రము తగిలింపవలనని దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలుకు సెలవిచ్చెను. లేవీయుడైన కోరహు రూబేనులలో దాతాను, అబీరాము మరియు పేలతు కుమారుడైన ఓనును యోచించుకుని ఇశ్రాయేలుల సభికులను సమాజ ప్రధానులైన 250 మందితో మోషేకు ఎదురుగా లేచి అతని అధికారమును తృణీకరించిరి. అప్పుడు మోషే 250 మందిని యెహోవా సన్నిధికి ధూపార్తులను తెమ్మనగా కోరహును అతని సమూహమును ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద ధూపార్తులతో నిలిచిరి. కోరహు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్దకు సర్వ సమాజమును మోషే అహరోనులకు విరోధంగా పోగు చేయగా యెహోవా మహిమ సర్వ సమాజమునకు కనబడెను. యెహోవా కోపము కోరహు అతని 250 మందిపై రగులుకొనగా భూమి నెరలు విడిచి వారిని, వారి కుటుంబములను, కోరహు సంబంధులను, వారి సమస్త సంపాద్యమును మృంగివేశాను. మరియు యెహోవా యొద్ద నుండి అగ్ని దిగివచ్చి ఆ 250 మందిని కాల్చివేశాను. 250 మంది తెచ్చిన దుపాత్రతో ఒక రేకును చేసి దానిని బలిపీఠమునకు పైన కప్పుగా చేయమని దేవుడు మోషేకు సెలవిచ్చెను. మరునాడు ఇశ్రాయేలుల సర్వ సమాజము, మీరు యెహోవా ప్రజలను చంపితరని చెప్పి మోషే అహరోనులకు విరోధంగా సణిగిరి. మరియు వారు మోషే అహరోనులకు విరోధంగా కూడగా ప్రత్యక్ష గుడారం వైపు తిరిగి చూడగా యెహోవా మహిమ వారికి కనబడెను. అప్పుడు మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారం వద్దకు రాగా యెహోవా కోపం బయలుదేరి తెగులు మొదలుపెట్టగా మోషే సెలవు ప్రకారము అహరోను ధూపార్తిని తీసుకుని సర్వసమాజం మధ్యకు పరిగెత్తుకుని పోయి చచ్చిన వారికిని బ్రతికిన వారికి మధ్య నిలువబడగా తెగులు ఆగెను. ఆ తెగులు ఆగినప్పుడు అహరోను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం దగ్గర ఉన్నటువంటి మోషే యొద్దకు తిరిగి వచ్చెను. యెహోవా మోషేకు సెలవిచ్చిన ప్రకారం ఇశ్రాయేలీల వారి యొద్ద ఒక్కొక్క గోత్రానికి చొప్పున ఒక్కొక్క కర్రగా 12 కర్రలను తీసుకుని దేవుడు ఇశ్రాయేలుతో కలుసుకును ప్రత్యక్షపు గుడారంలోని శాసనం ఎదుట ఉంచెను. మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లగలదాయెను. మోషే ఆ కర్రలన్నిటినీ యెహోవా సన్నిధి నుండి ఇశ్రాయేలందరి ఎదుటికి తీసుకుని రాగా వారు ఎవరి కర్రను వారు తీసుకునిరి. అప్పుడు యెహోవా మోషేతో, తిరుగుబడిన వారిని గూర్చి ఆనవాలుగా కాపాడబడినట్లు అహరోను కర్రను మరల శాసనం ఎదుట ఉంచుము. వారు చావకుండానట్లు నాకు వినబడకుండా వారి సణుగులను కేవలము అణచివేసిన వాడు వగదు అనెను. అప్పుడు మోషే యెహోవా ఆజ్ఞాపించిన దాని ప్రకారం చేసెను, అలాగుననే చేసెను. అయితే ఇశ్రాయేలీలు మోషేతో, ఇదిగో మా ప్రాణములు పోయినవి, నశించిపోతుమి, మేమందరము నశించిపోతుమి, యెహోవా మందిరమునకు సమీపించు ప్రతివాడును చచ్చును, మేమందరము చావవలసి ఉన్నదా అనిరి. మరియు యెహోవా మోషేతో, లేవీయులు యెహోవాకు అర్పించవలసిన ప్రతిష్టార్పణము గూర్చి వారి సేవ కొరకైన జీతమును గూర్చి సెలవిచ్చి, ఆ అర్పణమును వారు అర్పించినడల వారు పాప శిక్షను భరింపకయుందురనెను. మరియు యెహోవా మోషే అహరోనులకు ఇశ్రాయేలీలు ఎర్రని పెయ్యతో చేయవలసిన పాప పరిహారార్థ బలుల గురించి సెలవిచ్చెను. ఆ బలి భస్మమును నీటిలో కలిపి అపవిత్రులపై ప్రోక్షించవలెను, అప్పుడు వారు పవిత్రులవుదురనెను. మొదటి నెలయందు ఇశ్రాయేలీల సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి. అక్కడ మిర్యాము చనిపోయి పాత పెట్టబడెను. ఆ సమాజమునకు నీళ్లు లేనప్పుడు వారు మోషే అహరోనులకు విరోధముగా పోగై వారితో వాదించిరి. అప్పుడు మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారంలోనికి వెళ్ళి సాగిలపడగా యెహోవా మహిమ వారికి కనబడెను. అప్పుడు యెహోవా మోషేతో, నీవును అహరోనును ఈ సమాజమును పోగుచేసి వారి కనుల ఎదుట ఆ బండతో మాట్లాడము, అది మీకు నీళ్ళిచ్చును అనెను. అప్పుడు మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగుచేసినప్పుడు మోషే వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా అనెను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను.
అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీయుల కనుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనక పోతిరి గనుక మీరు కనాను దేశంలోనికి ఇశ్రాయేలీయులను తోడుకుని పోరని చెప్పెను. మోషే కాదేషు బర్నేయ నుండి ఎదోము రాజునొద్దకు దూతలను పంపించి, నీ సహోదరుడు ఇశ్రాయేలు ఐగుప్తు నుండి దేవుని ద్వారా విడిపింపబడి కనానుకు వెళుతున్నాడు. వారు నీ దేశం గుండా వెళతారు, ఏదీ ముట్టుకోరు సెలవిము అనగా, ఎదోమురాజు ఒప్పుకొనలేదు గనుక ఇశ్రాయేలీలు అతని యొద్ద నుండి తొలగిపోయిరి. అప్పుడు ఇశ్రాయేలీలు కాదేషులో నుండి సాగి హోరు కొండకు వచ్చెను. అప్పుడు యెహోవా ఎదోము పొలిమేరల యొద్దనున్నటువంటి హోరు కొండలో మోషే అహరోనులకు సెలవిచ్చినదేమనగా, అహరోను తన పితరులతో చేర్చబడును, ఎందుకనగా మీరు నా మాట వినక నా మీద తిరుగుబాటు చేసితిరి గనుక ఇశ్రాయేలీయులకు ఇచ్చిన దేశమందు అతడు ప్రవేశింపడు. మరియు మోషే యెహోవా సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయుల సర్వ సమాజం చూస్తుండగా హోరు కొండపైకి అహరోనును అతని కుమారుడైన ఎలియాజరును తోడుకుని వెళ్ళి అహరోను వస్త్రములు ఎలియాజరునకు తొడిగించెను. అహరోను కొండ శిఖరమున చనిపోయెను. ఆ తర్వాత మోషే ఎలియాజరును ఆ కొండ దిగి వచ్చిరి.